Kedareswara Vratam. భార్యాభర్తల మధ్య ప్రేమను పెంచే కేదారేశ్వర వ్రతం. కేదారేశ్వర వ్రతం భార్యాభర్తల మధ్య ప్రేమను పెంచుతుందని పురోహితులు చెబుతున్నారు. అది ఆది దంపతులకు ఇష్టమైన వ్రతాన్ని ఎలా పాటించాలంటే, కేదారేశ్వర వ్రతంలో 21వ సంఖ్యకు చాలా ప్రాముఖ్యత కలదు. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానంద భాజం భవదివ్య భూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే ఓం నమః శివాయ భక్తజన రక్షక పాహిమాం పాహిమాం అంటూ ముక్కంటి స్తుతించుకుని కేదార వ్రతాన్ని ఎలా ఆచరించాలో తెలుసుకుందాం. 21 పేటల పుట్టు లేక నూలుదారాన్ని తోరంగా ధరించాలి. 21 మంది ద్విజులను పూజించిన తరువాత కలశం ప్రతిమలోకి కేదారేశుని ఆవాహనం చేయాలి. పూజలో గోధుమ పిండితో చేసిన 21 అరిసెలు, పాలు, పెరుగు, నెయ్యి, పాయసాలతో పాటు 21 రకాల ఫలాలను, కూరలను నైవేద్యంగా సమర్పించాలి. తప్పనిసరిగా తేనె ఉండాలి. ఈ వ్రతంలో 21వ సంఖ్యకు ప్రాముఖ్యత ఎందుకంటే శిశువు పుట్టినప్పుడు ఏకవిసంతి దోషాలుంటాయి. కేదారుని పూజించడం వల్ల ఈ దోషాలు నశిస్తాయి. మనం సమర్పించే నైవేద్య వస్తువులలో 21 దోషాలకు ఒక్కొక్కటి చొప్పున సమర్పణ చేస్తున్నాం. అరిసెలను గోధుమలతో చేయడంలో కూడా ఒక ఆరోగ్య జ్యోతిష్య రహస్యం ఉంది. గోధుమలు సూర్యునికి ప్రీతికరమైన ధాన్యం. సూర్యుడు మనకు ఆయువునిచ్చేవానిగా జ్యోతిష్యం పేర్కొంది. సూర్యుడు అగ్ని స్వరూపంలో శివుని మూడో కన్నులో కాలాగ్ని రూపంలో దాగి ఉన్నాడు. అనగా కేదారేశుని పూజించడం వల్ల పరోక్షంగా సూర్యుని కూడా ఆరాధించిన వాళ్ళు అవుతున్నాం. పాలు పెరుగుతో శుక్రుని, తేనెతో గురువును, నెయ్యితో శనీశ్వరుని, కూరలతో చంద్రుని, ఫలాలతో బుధుని, బ్రాహ్మణుల ఉపచారంతో కుజుని సేవించిన ఫలం ఈ వ్రతాన్ని చేయడం వల్ల లభిస్తుంది. కేదారేశ్వరుని పూజించడం వల్ల మొత్తం నవగ్రహాలను పూజించిన ఫలం దక్కుతుంది. సంఖ్యాపరంగా 21కి ఏక సంఖ్య చేసినట్లయితే 2 + 1 = 3 వస్తుంది. ఈ 3 అనేది త్రిమూర్తి మత్వానికి సంకేతం. అందుకే ఈ వ్రతంలో 21వ సంఖ్యకు అంతటి ప్రాముఖ్యతని పురోహితులు చెబుతున్నారు. ఈ వ్రతాన్ని ఏకధాటిగా 21 సంవత్సరాల పాటు నిర్వహించి 21వ సంవత్సరపు పూజాంతరంలో ఉద్యాపనం చెప్పుకోవాలి. ఆది నుంచి నేటి వరకు ఈ వ్రతాన్ని 21 సార్లు చేసిన వారు లేరు. ఒక పార్వతీదేవి మాత్రమే 21 సంవత్సరాల పాటు ఈ వ్రతాన్ని ఆచరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. పెళ్లి కాని వారు, పెళ్ళైన వారు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. భార్య ఒంటరిగా ఈ వ్రతాన్ని చేయొచ్చు. కానీ భర్త ఒక్కడే ఈ వ్రతాన్ని ఆచరించరాదని వ్రతరత్నకరం అనే గ్రంథం చెబుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.